Aprameyo హృషీకేశః పద్మనాభోమరప్రభుః విశ్వకర్మా మనుస్త్వష్టా స్థవిష్ఠస్థవిరో ధ్రువః. ఓం అప్రమేయాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం అమరప్రభవే నమః. ఓం విశ్వకర్మణే నమః. ఓం మనవే నమః. ఓం త్వష్ట్రే నమః. ఓం స్థవిష్ఠాయ నమః. ఓం స్థవిరాయ నమః. ఓం ధ్రువాయ నమః. అప్రమేయః తెలుసుకొన వీలు లేనివాడు, హృషీకేశః ఇంద్రియములకు నియామకుడు, Padmanabha పద్మము నాభియందు కలవాడు, అమరప్రభు దేవతలకు నిర్వాహకుడు, విశ్వకర్మ ప్రపంచమునందలి వ్యాపారములు అనగా కార్యాలు చేయువాడు, మనుః సంకల్పము చేతనే అన్ని వ్యాపారములు చేయువాడు, త్వష్ట తనువును సృష్టించినవాడు, స్థవిష్ఠ స్థూల రూపమును పొందినవాడు, స్థవిరః స్థిరముగా ఉన్నవాడు, ధ్రువః పుట్టుట, ఉండుట, పెరుగుట, తరుగుట, నశించుట వంటి మార్పులు లేనివాడు. విష్ణువు తెలుసుకొన వీలు లేనివాడు, ఇంద్రియాలను నియంత్రించేవాడు, నాభిలో పద్మం కలవాడు, దేవతల పరిపాలకుడు, సృష్టి కార్యాలను నిర్వహించేవాడు, సంకల్పంతోనే కార్యాలను చేసేవాడు, శరీరాన్ని సృష్టించేవాడు, స్థూల రూపంలో ఉన్నవాడు, నిత్యంగా స్థిరంగా ఉన్నవాడు, ఏ మార్పులకు లోను కానివాడు. ఈ శ్లోకం పఠించడం ద్వారా బుద్ధి శుద్ధి, ఇంద్రియ నియంత్రణ, దైవ అనుగ్రహం, కార్యసిద్ధి, శారీరక మానసిక ఆరోగ్యం, స్థిరత, శాంతి లభిస్తాయి. ఈ నామాలు ఆత్మ చైతన్యాన్ని పెంపొందించి పాప విమోచనానికి దారితీస్తాయి.
Aprameyo హృషీకేశః పద్మనాభోమరప్రభుః విశ్వకర్మా మనుస్త్వష్టా స్థవిష్ఠస్థవిరో ధ్రువః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.